హాయ్ అండి, తొలి ఏకాదశి సందర్భంగా పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలో, పేలాల పిండి ఎలా చేయాలో చూపిస్తానండి. మన కోరికలన్నీ నెరవేర్చడానికి కలియుగంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూద్దాము. ఓవర్ నైట్ అంతా నేను ఇక్కడ బియ్యాన్ని నానబెట్టి పొద్దున్నే ఆరబెట్టుకొని మిక్సీ వేసి ఇలా బియ్య పిండిని తీసుకున్నాను అండి. జల్లించి ఇలా జల్లించి మెత్తగా ఉన్న బియ్య పిండిని తీసుకొని దీనిలోకి కొంచెం బెల్లం, కొంచెం ఆవు పాలను వేసుకుంటూ ఇలా పిండిని ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలాగా ముందు చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని దీన్ని ఇలా మన బ్రొటన్ వేలుతో ఒత్తుతూ చక్కగా వేళ్లతోటి ఇలా ప్రమిదనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఇక్కడ ఆవు పాలు వేసాం కాబట్టి ప్రమిదలు విరగటం, ఎక్కడ చిన్న గీతలు పడటం అలాంటిది అయితే అస్సలు ఉండదండి. చక్కగా నీట్గా వస్తాయి. ఇలాగ చక్కగా చేత్తో తీసి పక్కకి పెట్టే విధంగా ఉంటాయి. జారటము, ఇరిగిపోవటం అయితే అస్సలు జరగవు. దీనికి చక్కగా అలంకారం అయితే చేసుకున్నాను అండి. ప్రమిదలకి నేను నామం బొట్టులతో అలంకరించుకున్నా. మీకు ఎలా కావాలంటే అలా అలంకరించుకోండి. అలంకార ప్రియుడు కాబట్టి పిండి ప్రమిదల్ని అందంగా గంధం కుంకుమతో నేనైతే ఇలా అలంకరించుకుంటున్నాను. ఇలా అలంకరించి చక్కగా వీటిపైన కూడా కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకోవాలండి. ఏవైనా ప్రమిదలు మనం దీపారాధన చేస్తున్నప్పుడు మూడు లేదా ఐదు బొట్లు అయితే పెట్టుకోవాలి. చక్కగా వీటిపైన నేనైతే మూడు మూడు బొట్లతోటి చక్కగా ఇలాగైతే అలంకరించుకుంటున్నాను. మీకు ఎలా వీలు కుదిరితే అలాగైతే అలంకరించుకోండి. ఇలా అలంకరించుకొని ఇలాగా ఒక్కొక్క ప్రమిదిని ఒక్కొక్క తమలపాకులోకి పెట్టి చుట్టూరు గులాబీ పూలతో ఇలా అయితే ఒక నామం వచ్చేటట్టు వెంకటేశ్వర నామం లాగా నేనైతే అందంగా అలంకరించుకున్నాను అండి. మీకు దీపారాధన ఎలా ఉందన్నది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా దీపారాధన కొండెక్కాక ఇలా మిగిలిపోయిన వాటిని ఏం చేయాలి ఈ ప్రమిదల్ని అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. చక్కగా వీటిని ఇంటి దగ్గరకు ఆవులు వస్తాయి కదండి, వాటికైతే పెట్టచ్చు. మాకు ఆవులు లేవండి, అంత అవకాశం లేదు అనుకునే వాళ్ళు మనం దేవుడి నిర్మాణాలని వేసేస్తాం కదండి, చెరువులు, నదులు లాంటి వాటిల్లో వాటిల్లో చక్కగా వేసేయచ్చు. అది కూడా మాకు అవకాశం లేదు అనుకునేవాళ్ళు చక్కగా ఒక గిన్నెతోటి నీళ్లు తీసేసుకొని మనం క డెకరేషన్ చేసుకున్న పూలని ప్రమిదల్ని చక్కగా వాటర్లోకి మొత్తం కలిపేసి చక్కగా మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, వాటికైతే చక్కగా పోసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రసాదం ఎలా చేయాలో చూద్దాము. కుక్కర్ గిన్నెని పెట్టి ఒక టేబుల్ స్పూన్ వాటికి నెయ్యిని వేసుకుంటున్నాను. దీనిలోకి ఒక చిన్న కప్పుతోటి మొక్కజొన్న గింజలను వేసి కుక్కర్ని గ్యాస్ కట్టు పైన మనకి విజిల్ అనేది లేకుండా ఇలా పెట్టుకోవాలండి. టూ మినిట్స్లో అయితే మనకి మొక్కజొన్న పేలాలు అయితే రెడీ అయిపోతాయి. చక్కగా వీటిని తీసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవటమే. చూడండి, నాకైతే చాలా బాగా వచ్చాయి. ఒక్కటి కూడా ఎక్కడ అంటుకొని అయితే లేదు. ఇలా రెండే రెండు నిమిషాలు అయితే రెడీ అయిపోతాయండి ఈ పేలాలు అనేవి. వీటిని చక్కగా మిక్సీ గిన్నెలోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకోవాలండి, మనకు ఒకేసారి అన్నీ అయితే పట్టవు కదా. ఇలా వేసుకునేటప్పుడు మనకి ఇవి మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ పలుగ్గా ఉండకూడదు, కొంచెం బరగ్గా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని చక్కగా తీసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని మిగతా మిగిలిన మొక్కజొన్న పేలాలని కూడా చక్కగా మిక్సీ వేసుకోవాలి. వీటిని మిక్సీ వేసుకునేటప్పుడు ఒక్క కప్పు మొక్కజొన్న గింజల్ని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి తురిమిన బెల్లాన్ని ఒక కప్పు, ఒక ఐదు యాలకుల్ని తీసుకొని దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసి దీనిలోకి ఒక చిన్న గిన్నెతోటి పుట్నాలు వేసుకున్నాం. అంటే చట్నీ పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇది కూడా గ్రైండ్ చేశాక మొత్తం ఒకసారి పిండి అంతా అన్నీ కలిసేలాగా పైకి కిందకి కలుపుతూ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక దేవుడికి నైవేద్యం అయితే పెట్టుకోవటమేనండి. తొలి ఏకాదశి సందర్భమైన ప్రసాదం మొక్కజొన్న గింజలతోటి పేలాల పిండిని అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఇంతమందికి ఇలాగా మొక్కజొన్న పేలాల పిండి తెలుసు అన్నది నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.